kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 20 రోజుల పాటు దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించి తిరుగులేని రికార్డుల్ని నమోదు చేసింది. ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డులకి మరి ఒక్క స్టార్ హీరో సినిమా కూడా దరిదాపుల్లో కూడా లేకుండా పోయాయంటే మన rebel star box office stamina ఏంటో మరోసారి ప్రూవ్ అయింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మరికొన్ని గంటల్లోనే kalki సినిమా 1100 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర 19వ రోజు ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో 75% ఆక్యుపెన్సీ నమోదు అవడంతో ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా 19వ రోజు 40 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని భయపడేలా చేసింది. మరీ ముఖ్యంగా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు kalki సినిమా 500 కోట్ల షేర్ మార్క్ ని దాటేసింది. మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 500 కోట్ల పైగా షేర్ ని సాధించిన స్టార్ హీరోల్లో మన రెబల్ స్టార్ ప్రభాస్ మాత్రమే నెంబర్ 1 ప్లేస్ దగ్గర ఉన్నారు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా kalki సినిమా ఇప్పటి వరకు ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 92.16 కోట్ల షేర్ ని సాధించింది. సీడెడ్ ఏరియాలో 21.48 కోట్లు, ఉత్తరాంధ్రలో 22.56 కోట్లు, ఈస్ట్ గోదావరి 12.86 కోట్లు, వెస్ట్ గోదావరి 9.96 కోట్లు, గుంటూరు జిల్లాలో 11.68 కోట్లు, కృష్ణా జిల్లాలో 12 కోట్లు, నెల్లూరు ఏరియాలో 6.24 కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 184 కోట్ల షేర్ ని సాధించిన kalki సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 35 కోట్ల మార్క్ ని టచ్ చేసింది. ఇంకా తమిళనాడు 23.24 కోట్లు, కేరళలో 12.64 కోట్లు, హిందీ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో 136 కోట్లు. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే 123 కోట్ల షేర్ ని సాధించిన kalki cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు 500 కోట్లకు పైగా షేర్ ని కేవలం 20 రోజుల్లోనే సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రాజమౌళి క్రియేట్ చేసిన రికార్డుల్ని కూడా బ్రేక్ చేసింది. అంతేకాకుండా ఇప్పటి వరకు 1000 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి మరికొన్ని గంటల్లోనే 1100 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ముఖ్యంగా బాక్సాఫీస్ దగ్గర 19వ రోజు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ హిందీ బాక్సాఫీస్ తో పాటు ఇండియన్ బాక్సాఫీస్ కూడా షాక్ అయింది. ఒక నార్మల్ కమర్షియల్ సినిమాతో కాకుండా మైథాలజీ కాన్సెప్ట్ తో బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్స్ ని 500 కోట్ల పైగా షేర్ ని సాధించడం ఇప్పటి వరకు ఏ ఒక్క స్టార్ హీరోకి కూడా అది సాధ్యం కాలేదు. ప్రపంచ సినీ చరిత్రలో ఈ రికార్డులు ప్రభాస్ పేరు మీద మాత్రమే ఉన్నాయి. kalki సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.